వృషభ రాశి వారికి ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఏంటంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఈ నవంబర్ నెల అంటే ఇరవై తొమ్మిది, ముప్పై అలానే కాకుండా డిసెంబర్ ఒకటవ తేదీన ఏంటంటే కనుక మీకు మూడు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే ఈ రోజుల్లో ఏంటంటే కనుక ఒక శక్తి అనేది మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుంది. అలానే కాకుండా ఒక వ్యక్తి మిమ్మల్ని ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే కాకుండా మీకు ఇక్కడ చూసుకుంటే ఒక శక్తి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు అఖండ అదృష్టం అనేది లభించబోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక డబ్బు పెరుగుతుంది. అలానే కాకుండా ఆ మహాశక్తి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మీ ఇంటికి వచ్చి వెళుతుందనమాట. ఆ మహాశక్తి ఎవరో తెలిస్తే మీరు తప్పక ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. అలా చూస్తే ఏంటంటే కనుక మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా చివరిలో మనం ఏంటంటేనండి పరిహారం చెప్పుకుందాం. అది చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పూర్తిగా పోతాయి, మీకు ఇక మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు చాలా అందంగా ఉంటారండి, చాలా మంచి మనసు ఉంటుంది, అందరితో కలిసిపోతారనమాట. అలానే కాకుండా అందరినీ కలుపుకొని పోతూ ఉంటారని చెప్పొచ్చు. అందరితో కూడా ఏంటంటే కనుక మంచిగా మాట్లాడతారనమాట, చాలా చక్కగా మాట్లాడతారని చెప్పొచ్చు. అబద్ధాలు అసలు కూడా మాట్లాడరు. ఏదున్నా సరేనండి ఏంటంటే ఏంటంటే కనుక ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే ఏంటంటే కనుక పెరిగారు, ఎన్నో బాధల్ని అనుభవించారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి లైఫ్ అనేది ఉంటుందండి నిజానికి చెప్పాలంటే కనుక. అలానే కాకుండా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు కూడా వాస్తవానికి చెప్పాలంటే శుక్ర యొక్క అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల అదృష్టం కలిసి రాబోతుందన్నమాట. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏ పని చేసినా అందులో ఏంటంటే విజయం సాధిస్తారు, ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. డబ్బుకైతే ఎక్కువగా ఏంటంటే కనుక సమస్యలు అయితే లేవండి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మంచి వార్తలు వినబోతున్నారు. అంటే ఇలా మీకు మంచి శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా ఏంటంటే కనుక తిరిగి మళ్ళీ ప్రారంభించే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి. వృషభ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంతవరకు కూడా ఏంటంటే కనుక అస్సలు వదిలిపెట్టరు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నానుకున్న వాళ్ళ కోసం వీళ్ళు ఏమైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నానుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఏంటంటే కనుక ఎలాంటి సహాయం అనేది చెయ్యరు. ఎవ్వరు కూడా ఏంటంటే కనుక వీరి దగ్గరికి రారు. అయినా కానీ వీరికి ఏంటంటే మంచి భవిష్యత్తు ఉంటుందండి. అయినా వీరేంటంటే హట్ అవ్వరండి.
పోనీలే నాకు వాళ్ళ నిజ స్వరూపాలు తెలిసాయిలే, ఎవరితో ఎంతలుండాలో అంతలుండాలనుకుంటారా. మళ్ళీ ఎవరైనా వచ్చి వీరి ముందు ఏంటంటే కనుక బాధపడుతూ మాట్లాడితే పోనీలే నా వాళ్లే కదని మళ్ళీ దగ్గరికి తీసుకుంటారు. అలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి వృషభ రాశి వారు. నిజంగా చెప్పాలంటే కనుక వీరికి మంచి లైఫ్ అనేది ఉంటుందండి, ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే. కానీ ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక కాలం చక్కగా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు తొలగిపోతాయి. మీకు అనుకున్న అంటే మీకు అనుకున్నట్టుగా ఉంటుంది. అలానే అనుకున్న పనులు జరుగుతు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. వృషభ రాశి వారి కృతికా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ యొక్క మూడు రోజులు ఒక మహాశక్తి మీ ఇంట్లోకి ఏంటంటే కనుక ప్రవేశించబోతుంది. దీనివల్ల మీ అదృష్టం ఏంటంటే కనుక తారుమారు అవుతుందన్నమాట. దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం బాగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా కానీ అందులో విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ జీవితం ఉండబోతుంది. ఈ మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ఎప్పుడు లేనంత హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు లేనంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారనమాట. విద్యార్థులకు విద్య చక్కగా లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఏంటంటే కనుక తప్పకుండా ఉద్యోగం అంటే లభిస్తుంది. కొంచెం గట్టిగా ప్రయత్నించండి. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి తెలివితేటలు ధైర్యం ఎక్కువ అని చెప్పాం కదా. అలానే వృషభ రాశి వారు ఏంటంటే కనుక టెన్షన్ ఎక్కువగా పడతారండి. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారనమాట. బయటికి నవ్వుతూ ఉంటారు కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయన్నమాట. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అలానే కాకుండా బాగా ఏంటంటే కనుక సంతోషంగా బ్రతకాలని కోరుకుంటారు. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి. వీరు ఎవరికి కూడా ఎలాంటి మోసం అనేది చెయ్యరు. కాకపోతే కొందరు ఏంటంటే కనుక వీళ్ళని మోసం చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అందరినీ బాగా చూసుకోవాలి అనుకునే ఉద్దేశం అనేది ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ యొక్క మూడు రోజులు ఒక మహాశక్తి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుందని చెప్పాం కదా. దీనివల్ల ఏంటంటే కనుక మీకు మంచి చేకూరే అవకాశం అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి. ఆ మహాశక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి అండి. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక ఎల్లప్పుడూ కూడా అండి మీకు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆ స్వామి దయ లేనిది ఏంటంటే కనుక మీ పని ఒక్కటి కూడా జరగదని చెప్పొచ్చు. ఇంకా మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతిదినం కూడా ఈ మూడు రోజులు కావచ్చు, ఇంకా మిగతా రోజులు కూడా కావచ్చు, ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ వెళ్ళండి. ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దగ్గరలో ఆలయం ఉంటే రేపు శనివారం ఉంది కదా, ఒకసారి వెళ్ళండి. ఒక రెండు తమలపాకులను తీసుకెళ్లి ఆంజనేయ స్వామికి సమర్పించండి. అలానే కోతులకు ఆహారం పెట్టండి. కోతులకు ఏంటంటే కనుక ఆహారం పెట్టడం వల్ల కూడా మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందు ఏంటంటే కనుక దీపం వెలిగించండి. ఒకవేళ ఇంట్లో కుదరదనుకుంటే కనుక గుడికైనా సరే వెళ్ళండి. గుడి ప్రాంగణంలో ఏంటంటే కనుక మీ కష్టాలు పోవాలని చక్కగా సంకల్పం చెప్పుకొని ఒక చిన్న దీపం పెట్టండి. ఒక ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ తమలపాకులను తీసుకెళ్ళి దానిపైన ఏంటంటే కనుక సింధూరంతో బొట్టు పెట్టి అవి ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇంకా మంచి ఫలితాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీరు అనుకునే పనులన్నీ కూడా జరుగుతాయండి. సక్సెస్ని మీరు చూస్తారనమాట. సక్సెస్గా ఏంటంటే కనుక ముందుకు దూసుకువెళ్తారని చెప్పొచ్చు. అంత చక్కగా మీ జీవితం అనేది ఉండబోతుందనమాట. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుందంటే కనుక ఖచ్చితంగా చూడండి, జీవితంలో ఎంతో కొంత మార్పు అయితే ఉంటుందన్నమాట. ఇది ఒకటి చెప్పాలంటే కనుక మీకు మంచి గుడ్ న్యూస్ అండి. ఇలా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నవ్వుతూ హ్యాపీగా ఉంటారు. ఈ మూడు రోజులు మాత్రం చాలా ఎక్కువగా హ్యాపీగా ఉంటారు. అందరితో కలిసిపోతారు, అందరితో చక్కగా మాట్లాడతారు, అందరినీ కలుపుకొని పోతారు. అంటే నార్మల్గానే ఇదంతా కూడా చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక ఈ మూడు రోజులు ఇంకా హ్యాపీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు అండి ఇవి, చిన్న చిన్న పరిహారాలు. ఇవి చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఏదైనా సరే కోరిక తీరట్లేదు అనుకోండి, ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకోండి, దాంట్లో రెండు లవంగాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ తమలపాకులోనే కొంచెం అంతా పంచదారను పోసేసి ఈ ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టండి. అలా పెట్టడం వల్ల అనుకున్న పనులు జరుగుతాయి, కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చక్కగా కలిసి రాబోతుందన్నమాట. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఒక వాహనం కొనేది అనేది జరుగుతుందండి. వాహనం కొనుగోలు చేస్తారు వృషభ రాశి వారు. ఈ మూడు రోజుల్లో ఒక వాహనం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగం కూడా లభిస్తుంది. వివాహం కోసం ప్రయత్నాలు చేసే వారికి ఇక్కడ ఏంటంటే కనుక అంతగా ఫలితాలు అయితే ఉండవన్నమాట. ప్రేమికులకు ఏంటంటే మంచి సమయం, వాళ్ళ ప్రేమ ఫలిస్తుంది. అలానే కాకుండా ప్రేమికుల పరంగా బాగా కలిసి వస్తుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ఇబ్బందులు అయితే లేవు. కొంచెం కష్టమైనప్పుడు కూడా ఏంటంటే కనుక ఆ కష్టాన్ని దాటుకుని ముందుకు వెళతారు. వృషభం ఎద్దు ఎద్దులాగా కష్టపడుతూ ఉంటారండి. ప్రతీది కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకుంటారు. చాలా తెలివితేటలు ఉంటాయన్నమాట. ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. ధైర్యం ఉంటుంది కాబట్టి ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే మీ చుట్టూ దండి దయ్యాలు పడ్డట్టే పడ్డారండి. వాళ్ళని ఏంటంటే కనుక కొంచెం అవాయిడ్ చేయండి. మీ చుట్టుపక్కల ఏంటంటే కనుక మీ వాళ్ళే మిమ్మల్ని ఏంటంటే చాలా వరకు కూడా అండి బ్రతకనివ్వట్లేదనమాట. వాళ్ళు ఏంటంటే కనుక మీ మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం, ఎప్పుడు మీరు బాధపడతారా చూసి నవ్వుదామా అన్నట్టుగా మీ పక్కనే ఉన్నారనమాట. అందుకే ఎప్పుడు కూడా ఈ వృషభ రాశి వారు ఏంటంటే కనుక బయటికి అన్ని చెప్పుకోరండి, లోపలనే దాచుకుంటూ ఉంటారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు, ఇబ్బంది పడతారు. ఎవరితో నా బాధని పంచుకోను, నాకు ఎవరున్నారు అన్నట్టుగా బాధపడిపోతారు. చాలామంది బంధువులు, ఫ్రెండ్స్ ఇదంతా ఉంటారు. ఉన్నప్పటికీ కూడా ఎవరికి కూడా పెద్దగా చెప్పుకోవడానికి ఇష్టపడరండి. ఎందుకంటే ఇప్పుడు చెబుతాము, ఆ తర్వాత దాన్ని ఎగతాళి చేసి నన్ను ఇబ్బంది పెడతారు అన్నట్టుగా ఆలోచించుకుంటారనమాట. ఏదున్నా సరేనండి, చాలా వరకు చెప్పాలంటే కనుక వృషభ రాశి వారు ఒక్కొక్కసారి చూస్తే చాలా పాపం అనిపిస్తుంది. అన్ని కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా వీళ్ళకే అనమాట. భగవంతుడు ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టాన్ని ఇస్తారు. అటు పిల్లల పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపారాల పరంగా కావచ్చు, చాలా వరకు కూడా కష్టపడుతూనే ఉంటారనమాట. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులని చెప్పొచ్చు.
డొక్కాడితేనే రెక్కాడే పరిస్థితి అంటారు కదా, ఆ విధంగా ఉంటూ ఉంటారనమాట. కష్టపడుతూనే ఉంటారు. నా కుటుంబాన్ని నేను చక్కగా చూసుకోవాలి, చక్కగా ఉండాలి, నేను కూడా అందరిలాగా లైఫ్లో ఎదగాలన్నట్టుగా చాలా కష్టపడతారండి. ఇలా కష్టాన్ని మనం చెప్పాం కదా, నమ్ముకున్న వ్యక్తులు అనమాట. అందుకే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగబోతుంది, సకల శుభాలు చేకూరబోతున్నాయి, అద్భుతంగా మీ లైఫ్ ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ జీవితం మారబోతుంది. మీరు అలా మార్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది జరిగినా మీ మంచికి అనుకోండి, అది మంచి జరిగినా చెడు జరిగినా మీ మంచికి అనుకోండి. అలా ఏంటంటే కనుక మీకు ధైర్యం కూడా అంతే ఉంటుంది కాబట్టి అనుకుంటూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక ఈ యొక్క రోజుల్లో ఏంటంటే కనుక ఎవరితో గొడవలు పడకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్గా ఉంచుకోండి. ఎక్కువగా ఆంజనేయ స్వామిని అంటే ఇలా గుర్తుకు తెచ్చుకోండి. ఆంజనేయ స్వామి ఏంటంటే కనుక మీరు నామాన్ని పఠిస్తూ ఉండండి. జై హనుమాన్ అన్నట్టు, లేదంటే కనుక ఓం ఆంజనేయ నమః అన్నట్టు అనుకోండి, సరిపోతుందన్నమాట. ఇక అలానే కాకుండా మంచి వార్తలు వింటారండి. అపార ధన ప్రాప్తి కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. వృషభ రాశి వారు ఈ యొక్క మూడు రోజులండి మీరేంటంటే కనుక మనం చెప్పాం కదా, కోతులకు ఆహారం పెట్టండి, లేదంటే పేదవారికైనా సరే ఇద్దరికైనా సరేనండి మన స్తోమతకు తగ్గట్టుగా ఏంటంటే కనుక ఆహారం అనేది తినిపించండి. ఇలా తినిపిస్తే ఇంకా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీకు ఇక్కడ ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, అఖండ రాజయోగం కలుగుతుంది, ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఇంకా ఏంటంటే కనుక మీకు మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఈ అవకాశాలను అయితే అసలు వదులుకోకండి. ఈ అవకాశాల వల్ల మీ లైఫ్ చేంజ్ అవుతుంది. వృషభ రాశి వారు ఈ మూడు రోజులు బయటి వారితో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే బయట వారి మాటలు నమ్మకండి. ఏ పని చేసినా ఏంటంటే కనుక దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. బయటి వారి మాటలు వింటే వాళ్ళ మాటలు వినకండి. మీ మనసు ఏం చెబుతుందో అదే చెయ్యండి. అలానే మీకు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. వృషభ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. అలానే కాకుండా మంచి వార్తలు అయితే వింటారనమాట అండి. అలాగే వచ్చేసి వృషభ రాశి వారికి మూడు రోజులండి మీరు అంటే వీలుంటే చిన్న చిన్న దాన ధర్మాలు ఇవన్నీ చేస్తే ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. అప్పుగా ఇవ్వాల్సిన డబ్బు కూడా ఇస్తారు. ఎవరైనా డబ్బులు అడిగితే కూడా ఇస్తారు. ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఒక స్త్రీ కారణంగా ఏంటంటే కనుక ధనం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితం మారుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీకు కలిగే ఆటంకాలన్నీ దూరమైపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి మీ దగ్గరకు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృషభ రాశి వారికి మూడు రోజులు ఏంటంటే కనుక బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎం అనే లెటర్తో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తుల వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు లేనిపోని సమస్యల్ని క్రియేట్ చేస్తారు. కాబట్టి వీరిని దూరం పెడితే మంచిదనమాట. అలానే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని బాధ పెట్టాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని ఏడిపించాలని అనుకుంటూ ఉంటారన్నమాట. కానీ ఆ విషయం వాళ్లకు తెలియదు. వాళ్లే బాధపడతారు, వాళ్లే ఏడుస్తారని వాళ్లకు తెలియదనమాట.
ఇలా ఏంటంటే కనుక వాళ్ళే మిమ్మల్ని బాధ పెడతామనుకుంటే భగవంతుడు వాళ్ళని బాధ పెట్టి ఇబ్బంది పెడతారనమాట. ఇక అలానే ఈ రెండు రోజులు కూడా ఇట్టే గడిచిపోతుందండి. ఒకటో తారీఖు బాగుంటుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటో తారీఖు డిసెంబరు డిసెంబర్ ఒకటవ తేదీన మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. మనం చూసుకుంటే డిసెంబర్ ఒకటి మనకు సోమవారం వస్తుంది కదండి. అంటే ఇరవై తొమ్మిది ముప్పై డిసెంబర్ ఒకటవ తేదీ ఏంటంటే మనకు సోమవారం వస్తుందన్నమాట. ఈ సోమవారం రోజున ఏంటంటే కనుక ఆంజనేయ స్వామిని పూజించండి. ఆంజనేయ సారీ అండి సోమవారం రోజున ఏంటంటే కనుక మీరు శివుణ్ణి పూజించండి. శివుణ్ణి పూజిస్తే ఈ నెలంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, జీవితంలో ఎనలేని సంపద చూస్తారు. డిసెంబర్ నెలలో ఏంటంటే కనుక ఎక్కువగా ఇబ్బందులు ఉండవు, కష్టాలు ఉండవు, నష్టాలు జరగవు. అలానే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధన సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే డిసెంబర్ ఒకటవ తేదీన ఖచ్చితంగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, శివ పూజ చెయ్యండి, ఇంట్లో దీపం పెట్టండి, గుడికి వెళ్ళండి, అభిషేకం చెయ్యండి. అలానే ఏంటంటే కనుక ఒక చెంబడి నీటిని తీసుకుని అందులో ఐదు గులాబీ పువ్వులను వేసేసి ఆ నీటితో, అంటే లేదంటే గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి వేసేసి ఆ నీటితో శివాభిషేకం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. వీలుంటే ఈ విధంగా ఏంటంటే కనుక ట్రై చేయండి. అలానే ఏంటంటే కనుక ఒక మారేడు దళం తీసుకుని దానిపైన మీ బలమైన కోరిక రాసి ఆ కోరికను ఏంటంటే కనుక ఆ మారేడు దళాన్ని పరమశివుడి పటం వెనకాల పెట్టి ఉంచేయండి. నెల రోజులు ఉంచి ఆ తర్వాత దాన్ని తీసి పారే నీళ్ళలో పడేస్తే మీ కోరిక తీరిపోతుందనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం అంత పచ్చకర్పూరం తీసుకోండి. అలా తీసేసుకొని ఏంటంటే కనుక భగవంతుడి పటం ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని తీసేసి మీ పర్సులో పెట్టుకోండి. చేతిలో చిల్లి గవ్వ లేక ఇబ్బంది పడుతున్నా, డబ్బు పుట్టక బాధపడుతున్నా, రూపాయి కూడా ఎవరివ్వరని మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఆ రూపాయి పుట్టడానికి, ఆ డబ్బు రావటానికి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలండి మనకు తెలుసుంటాయి, కానీ మనకు సమయం ఉండదు చేసుకోవటానికి, మనకు వీలు పడదనమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా మీకు ఎంత మంచి చే అంటే చేకూరుతుందంటే కనుక అంత మంచి చేకూరుతుంది, అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే మీరు ఏంటంటే కనుక ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. కొంతమంది కావాలని ఈ మూడు రోజుల్లో గుర్తుపెట్టుకోండి, కావాలంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఏంటంటే కనుక మాకు డబ్బు కావాలి, మాకు ఈ అవసరం ఉంది అని అబద్ధాలు చెప్పి మీ నుంచి డబ్బు తీసుకుంటారు. ఎవరైనా డబ్బు అడిగితే మీ స్నేహితులైనా మీ కుటుంబ సభ్యులైనా లేదని చెప్పేయండి. అలా మీరు చాలామంది కూడా డబ్బులు ఇచ్చి మోసపోయారు. ధనం ఏంటంటే కనుక మీరు కష్టపడుతూ అంటే మీరు సంపాదించుకుంటారండి. ఎవరైనా అడిగితే, ఎవరైనా బాధపడితే ఇట్టే తీసిస్తారనమాట. అలా ఇవ్వకండి. వాళ్ళు ఏంటంటే మీ ముందు డ్రామాలు చేస్తున్నారు కాబట్టి ఎవరైనా డబ్బు అడిగితే ముందు లేదని చెప్పేయండి. ఆ తర్వాత మీరు సంగతి చూసుకోండి, కానీ వాళ్ళకైతే డబ్బు లేదని చెప్పేయండి. ఇక అలానే మీకు విపరీతంగా నరదిష్టి అనేది ఉంటుందండి. ఆ నరదిష్టి వల్ల అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు వస్తున్నాయన్నమాట. మరి ఆ నరదిష్టి పోవాలంటే ఏం చేయాలంటే కనుక నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. కర్పూర బిళ్ళలు మాత్రమే తీసుకోండి. కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది. కర్పూరం ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైనది. కర్పూరంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఫలిస్తాయి, మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అందుకే కర్పూర బిళ్ళల్ని నాలుగిటిని తీసుకోండి. నరదిష్టిని పోగొట్టుకోవాలి కాబట్టి నరదిష్టి పోవాలంటే కనుక ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఆ నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకొని మీ సింక్ దగ్గర కానీ మీ ఇంటి బయట కానీ ఎక్కడ వీలుంటే అక్కడ ఏం చేయండి అంటే కనుక ఆ నాలుగు కర్పూర బిళ్ళల్ని ఇలా చేతిలో ఎడమ చేతిలో పట్టుకొని నాలుగు సార్లు తల చుట్టూగా తిప్పండి. అలా తిప్పిన తర్వాత గుమ్మం బయట పెట్టి వాటిని కాలిస్తే నరదిష్టి అక్కడికక్కడ పగిలిపోతుందన్నమాట. నరదిష్టి నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. నరదిష్టి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటుందన్నమాట. అందుకే ఈ పరిహారాన్ని కూడా మీరు ఆచరించండి. కర్పూరమే కదా, కర్పూర బిళ్ళలే కదా అనుకుంటాం, కానీ పెద్దగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. నరదిష్టిని తొలగించుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా పవిత్రమైన పరిహారం కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. నరదిష్టిని ఇంకా పోగొట్టుకోండి, నరదిష్టి లేకుండా చేసేసుకోండి. ఇంకా అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి, మీలోనే దాచుకుని మీరు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా మీరు ఫలితాలను అయితే పొందగలుగుతారని చెప్ప.